Welcome to P V R news. ప్రతి విద్యార్థి ఇష్టంతో చదివితే జీవితంలో తాము అనుకున్నది సాధించి ఉన్నత శిఖరాలను చేరవచ్చని మండల విద్యాశాఖ మంత్రి అల్లి సురేష్ అన్నారు. మాచర్ల జిల్లా పరిషత్ బాలికల పాఠశాలలో పదవ తరగతి విద్యార్థులకు నిర్వహించిన ఫేర్వెల్ సమావేశానికి ముఖ్య అతిథిగా ఎంఈఓ అల్లి సురేష్, ప్రధానోపాధ్యాయురాలు ఉషా మల్లికార్జునరావు పాల్గొన్నారు. వారు మాట్లాడుతూ పరీక్షలు అంటే భయం వీడాలి అని, భయం లేకుండా చదవాలని సూచించారు. గత సంవత్సరం పదవ తరగతి పరీక్షల్లో ప్రభుత్వ పాఠశాల విద్యార్థులు అత్యుత్తమ ర్యాంకులు సాధించారన్నారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
ప్రతి విద్యార్థి ఇష్టంతో చదివితే జీవితంలో తాము అనుకున్నది సాధించి ఉన్నత శిఖరాలను చేరుకోవచ్చని మాచర్ల మండల విద్యాశాఖ అధికారి అల్లి సురేష్, ఏపీఆర్డీసీ సంస్కృత అధ్యాపకులు కోడెల పూర్ణచంద్రరావు అన్నారు. స్థానిక జిల్లా పరిషత్ బాలికల ఉన్నత పాఠశాలలో పదవ తరగతి విద్యార్థులకు నిర్వహించిన ఫేర్వెల్ సమావేశానికి ముఖ్య అతిథులుగా అల్లి సురేష్, పూర్ణచంద్రరావు హాజరయ్యారు. సమావేశానికి పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు ఉషా మల్లికార్జునరావు అధ్యక్షతన వహించారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథులుగా పదవ తరగతి విద్యార్థినీలకు పలు సూచనలు చేశారు. పరీక్షలు అంటే భయం వీడాలని, భయం లేకుండా చదవాలని తెలిపారు. గత సంవత్సరం పదవ తరగతి పరీక్షల్లో ప్రభుత్వ పాఠశాలల విద్యార్థులు అత్యుత్తమ ర్యాంకులు సాధించారన్నారు. ఇదే పాఠశాలకు చెందిన షేక్ సమీరా ఐదు వందల తొంభై ఆరు మార్కులతో రాష్ట్ర స్థాయిలో రెండవ ర్యాంకు సాధించిందని గుర్తు చేశారు. మరో అతిథి senior journalist, Vasavi club regional chairman Oruganti Chennakeswararao మాట్లాడుతూ ప్రతి విద్యార్థి తమ భవిష్యత్తుపై లక్ష్యాలను ఏర్పరచుకొని బాగా చదివి తల్లిదండ్రులకు, గురువులకు, తాము చదువుకున్న పాఠశాలకు మంచి పేరు తీసుకురావాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో రిటైర్డ్ ఉపాధ్యాయుడు పల్చూరి నరసింహారావు, నాగరాజు, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు. కార్యక్రమంలో భాగంగా విద్యార్థినులు ప్రదర్శించిన పలు సాంస్కృతిక కార్యక్రమాలు ఆకట్టుకున్నాయి.
D N R physiotherapy clinic. నడుము నొప్పి, మెడ నొప్పి, మోకాలి నొప్పి లేదా స్పోర్ట్స్ ఇంజరీలతో బాధపడుతున్నారా? మాచర్లలోని డిఎన్ఆర్ ఫిజియోథెరపీ క్లినిక్ డాక్టర్ నాగరాజు గారు ఎంపీటీ ఆర్థో ఆధ్వర్యంలో ఆధునిక ఫిజియోథెరపీ చికిత్సలు అందిస్తున్నాం. ప్రతి రోగికి వ్యక్తిగత శ్రద్ధ, సురక్షితమైన చికిత్స, త్వరిత కోలుకోలు మా లక్ష్యం. ఈ రోజే డిఎన్ఆర్ ఫిజియోథెరపీ క్లినిక్ మాచర్లను సందర్శించండి. నొప్పికి ఇక గుడ్ బై చెప్పండి.
ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, O B S and gynaecology, paediatrics, pathology, C T scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor, doctor Gonuguntla Sai Sushma, M B B S gynaecologist.